అండి, అందరు ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను కాశీకి సంబంధించిన ఏ వీడియోస్ కూడా పెట్టట్లేదండి. అంటే మనకు ఇప్పుడు దీపావళి అయితే వచ్చేస్తుంది, అతి దగ్గరలో అయితే దీపావళి ఉంది కదా. ఇంకా ఈ దీపావళికి సంబంధించిన రోజుకొక ఏదో ఒక వీడియో షేర్ చేయాలని చెప్పేసి ఇంకా ఆ వీడియోస్ అయితే తర్వాత పెడదాం అనుకుంటున్నాను. ఆ తర్వాత పెట్టిన తర్వాత ఆ వీడియోస్ అన్ని చూడడానికి అయితే ట్రై చేయండి ప్లీజ్. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటే, మనకి ఇప్పుడు దీపావళికి అయితే 5 రోజులు ఉంది. అలాగే దీపావళి పండగ కూడా 5 రోజుల పండగ జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ 5 రోజుల పండుగలో మొట్టమొదటిగా వచ్చే పండగ ధన త్రయోదశి. ఈ ధన త్రయోదశి అనేటప్పటికీ అందరూ కూడా మ్యాక్సిమం చాలా వరకు అందరికీ కూడా ఈ రోజున బంగారం కొనుక్కోవాలి, వెండి కొనుక్కోవాలి, లేకపోతే రాగి, ఇత్తడి ఏదైనా లోహాలు ఇంటికి తెచ్చుకోవాలి అని మాత్రమే అనుకుంటూ ఉంటారు. అసలు ధనత్రయ పూజ అంటే ఎవరికో కొంతమంది వరకే తెలుసు. అయితే ఈ ధన త్రయోదశి రోజున మనం ఎలాంటి పూజ చేసుకోవాలి? అయితే బంగారం, వెండి ఇలాంటి వస్తువులు మనం కొనుక్కోలేకపోతే ఎలాంటి వస్తువులు కొని మనం ఇంటికి తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవడం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏమిటి అనే విషయాలు అయితే ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నామండి. చివరి దాకా చూడడానికి అయితే ట్రై చేయండి. మొట్టమొదటిగా ధన త్రయోదశి అంటే ఏమిటి, అలాగే ఆ ధనంత్రయుడు అనే వారు ఎవరు అనే విషయాన్ని అయితే మనం మొదటగా తెలుసుకోవాలి. ధనంత్రయుడు అంటే విష్ణు ఒక మరో స్వరూపం, అతన్ని ధనంత్రయుడు అంటారు. అయితే ఇతను ఎలా ఉద్భవించాడు అంటే క్షీరసాగర మదనం. మ్యాక్సిమం మనందరికీ ఈ స్టోరీ ప్రతిసారి వింటూనే ఉంటాం. ఈ మదనం జరిగినప్పుడు రాక్షసులు అలాగే దేవతలు మదనం చేస్తున్నప్పుడు మందార పర్వతాన్ని చిలుకుతూ ఉంటారు. ఆ మందార పర్వతం జారి సముద్రంలో ములుగుతూ ఉంటుంది. అది మునిగిపోకుండా శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి తన బీపుపై ఆ మందార పర్వతాన్ని మోస్తాడట. అది మోసినప్పుడు ఆ పర్వతం చిలికి చిలికి అమృతం అనేది ఉద్భవిస్తుంది. ఆ అమృతాన్ని సముద్రం లోపల నుంచి ఈ శ్రీ మహావిష్ణువు ధనంత్రయుడు అనే రూపంలో ఉద్భవించి ఆ అమృతాన్ని బయటకు తీసుకొస్తాడట. తీసుకొచ్చిన అమృతాన్ని దేవతలకు పంచిపెట్టగా దేవతలందరూ కూడా అమరత్వాన్ని పొందుతారు. ఈ అమరత్వాన్ని పొందడమే కాకుండా ఈ ధనంత్రయుడితో పాటు బంగారం, అలాగే వెండి, రాగి అన్నీ కూడా ధనం, ఇవన్నీ కూడా ధనంత్రయుడితో ఉద్భవిస్తాయట. అందుకే ధనానికి మూలకారకుడు, అలాగే ధన అధిపతి అని ఈ ధనంత్రయుడిని అంటారు. అంతేకాదు, ఈ ధనంత్రయుడు అంటే ఆరోగ్యకారకుడు, దీర్ఘ ఆయుస్సుని పెంచేవాడు కూడా, దేవతల ఒక వైద్యుడు అని ఈ ధనంత్రయుడిని చెప్తూ ఉంటారు. అందుకోసం తప్పనిసరిగా ఈ ధనత్రయోదశి రోజున ధనంత్రుడిని పూజించాలి అంటారు. అంతేకాదు, ఈరోజు ధనంత్ర జయంతి అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈరోజు మనం ఎలాంటి వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోవాలి? ఇప్పుడు బంగారం, వెండి కొనలేము అనుకున్నవారు ఎలాంటి వస్తువులు తెచ్చుకోవడం వల్ల ఆ ధనంత్రయుడు ఒక అనుగ్రహం మన మీద ఉంటుంది అనే విషయాన్ని అయితే ఈరోజు మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా మనం ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో ధనియాలు.
ఈ ధనియాలు మనం ఒక 10 రూపాయలు 20 రూపాయలు పెట్టి వచ్చినా ఈ ధనియాలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఒక 10 రూపాయలు ధనియాలు ఇంటికి తెచ్చుకొని ఆ ధనియాలను మనం సాయంత్రం అంటే ధనత్రయోదశి రోజున ఇది మార్నింగ్ ఈ ధనియాలు తెచ్చుకొని ఈవినింగ్ అంటే సాయంత్రం ఈ ధనంత్రయుడి పూజలు అయితే ఈ ధనియాలు వాడాలి. ఈ ధనియాలు ఎలా వాడాలి అంటే అతనికి ఇది నైవేద్యంగా సమర్పించాలి. ధనియాల మీద కొద్దిగా స్ఫటిక బెల్లం వేసి ఆ బెల్లంతో స్వామివారికి నైవేద్యంగా సమర్పించితే మనకి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయట. మనకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయట. జీవితం అభివృద్ధి బాట పడుతుందట. ఎంతో మంచి విశిష్టమైన పెరుగుదల అనేది మనకి లభిస్తుందట. ఈ ధనంత్రయుడు అంటే ఆరోగ్యకారకుడు, దీర్ఘాయుషుని పెంచుతాడు, ఆర్థిక పరంగా వృద్ధిని కలగజేస్తాడు. కాబట్టి ఇతన్ని తప్పనిసరిగా మనం పూజించాలి అంటారు. కాదు, ఈ రోజున మనం లక్ష్మీ కుబేరుల పూజను కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను, కొద్దిగా డెకోర్ సంబంధించినట్లుగా చూపిస్తున్నానండి. లక్ష్మీదేవిని ధన్యాల్లో కూర్చోబెట్టాను. అలాగే కొద్దిగా ధనవర్షం కురిసేలాగా ఆ అమ్మవారు కొండలోంచి ధన కనకం పడుతున్నట్టుగా ఇలా చిన్న డెకోర్ అయితే చేశాను. అంటే ఇక్కడ మనం ధనత్రయోదశి రోజున ఈ విధంగా డెకోర్ చేసుకొనైనా ఇలా సింపుల్గా కూడా పూజ చేసుకోవచ్చు అని చెప్పడానికి ఈ చిన్న డెకోర్ అయితే చేశానండి. అంతేకాని పూజనైతే ప్రాపర్గా అయితే చూపించలేదు. కాకపోతే ఇంతే ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. అయితే ఈరోజు మనం ఇంకా తెచ్చుకోవాల్సిన వస్తువు ఏనుగుల యొక్క కుంభస్థలాన్ని చూసినట్లయితే మనకు ఆ రోజు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అంటారు కదా. అందుకోసమని మనం ఆ లక్ష్మీదేవికి సంబంధించిన ఏనుగులను తెచ్చి ఇంట్లో పూజలో ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిదండి. అలాగే ఈ రోజున లక్ష్మీదేవి సంబంధించిన ఏదైనా పటం కానీ విగ్రహం కానీ కొన్ని తెచ్చుకోవడం ఇంకా శుభప్రదం. ఎందుకంటే లక్ష్మీదేవికి కూడా ఆ ధనంత్రేయుడు లక్ష్మిని అంటే ధనానికి అధిపతిని చేసింది కూడా ఈ రోజే అని కూడా చెప్తుంటారు. అందుకే లక్ష్మీ కుబేరుని కూడా ఈరోజు అంత విశిష్టంగా పూజించాలి అంటారు. రోజున మనం అతి ముఖ్యంగా ప్రతి ఒక్కరం కూడా తెచ్చుకోవాల్సింది పసుపు, కుంకుమ, అలాగే లక్ష్మీదేవితో క్షీరసాగరం మదనంలో ఉద్భవించిన లక్ష్మీ గవ్వలు, అలాగే తామర గింజలు, గోమతి చక్రాలు, ఇలా ఏదైనా లక్ష్మీప్రదమైన మంగళకరమైన వస్తువులు ఏవైనా ఇంట్లో తెచ్చి పూజలో వాడుకోవడం ఎంతో మంచిదండి. అంతేకాకుండా ఈరోజు చాలా విశేషంగా కూర్మాత అవతారంగా సంబంధించిన ఏదైనా ఒక బొమ్మను, అంటే తాబేలుకి సంబంధించిన ఏదైనా మట్టితో చేసిన బొమ్మనైనా లేదంటే గాజుతో చేసిన బొమ్మ, ఏదో ఒక బొమ్మను మనం తెచ్చి ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం చాలా చాలా మంచిది. మొట్టమొదటిగా ఏర్పాటు చేసుకున్నాలి అనుకున్నవారు ఈరోజు తాబేలు బొమ్మను ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిదండి. మనకున్న ఆస్తి దోషాలన్నీ కూడా తొలగిపోతాయట. మనకున్న ఏ సమస్య నుంచి అయినా బయటపడడానికి ఈ ఒక కూర్మావతారం అనేది ఎంతో ఉపయోగపడుతుందట. అందులో ఈరోజు పూజలోని కూర్మావతారంలో ఉన్న విష్ణువుని పూజించడం ఎంతో విశిష్టమైనది. ఆల్రెడీ మనం ఇప్పుడు కథలో అయితే చెప్పుకున్నాం కదా, కూర్మావతారం కూడా ఉద్భవించింది ఈ రోజే అని చెప్తుంటారు. కాబట్టి ఈ రోజున మనం కూర్మావతారం పూజించడం ఎంతో ఎంతో విశిష్టమైనది.
అయితే ఈ అన్నిటి కంట అతి ముఖ్యమైనది, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా తెచ్చుకోవాల్సింది, తెచ్చి తీరవలసింది కుబేరు కొంచ. కుబేరు కొంచ అంటే చీపురు. మన ఇల్లును తుడిచే చీపురు ఉన్నది, లక్ష్మీప్రదమైనది, లక్ష్మీ స్వరూపము అని కూడా చెప్తుంటారు. ఈ చీపురుని మనం ఈ ధనత్రయోదశి రోజున సాయంత్రం పూజ సమయంలోని తెచ్చుకొని మనం పూజలో పెట్టుకోవడం వల్ల ఈ ఇంట్లో లక్ష్మి అనేది నడిచి వస్తుందని, అక్కడ లక్ష్మి నిలిచి ఉంటుందని చెప్తూ ఉంటారు. దీన్నే కుబేరు కొంచ అంటారు. అంటే ఈ కుబేరు కొంచ అంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా పారదోలి పాజిటివ్ని తీసుకొచ్చేది ఈ కుబేరు కొంచె కాబట్టి దీన్ని కుబేరు కొంచ అని కూడా పిలుస్తూ ఉంటారండి. పెట్టిన తర్వాత అది మనం వాడుకోవడం వల్ల మన ఇంట్లో ధనప్రాప్తి అనేది కలుగుతుందట. అక్కడ మనకి వృధా ఖర్చులు అనేవి తగ్గి రాబడి అనేది పెరుగుతుందని చెప్తుంటారు. ఇక్కడ చాలామంది ఏది కొన్నా కొనకపోయినా ప్రతి ఒక్కరి చేతిలో చీపురు అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఇది మార్వాడీస్ ఎక్కువగా చేసిన పని. అంటే చాలామందికి మార్వాడీస్ ఎలా పూజ చేస్తారు, ఎలాంటి వస్తువులు తెచ్చుకుంటారు అనేది చాలా వరకు తెలియదు. మా సైడ్ అంతా మార్వాడీసే ఉంటారు ఎక్కువ. అది వాళ్ళు ఎక్కువ ఈ చీపురుని అనేది తప్పనిసరిగా తీసుకెళ్తారు. ధనియాలు, చీపురు అనేది తప్పనిసరిగా వాళ్ళ చేతిలో ఉంటుంది. అలాగే కల్లుప్పు ఒకటి, ఈ మూడు కూడా ఏం కొన్నా కొనకపోయినా వాళ్ళు ఇవి పట్టుకొని వెళ్తారు. ఫస్ట్లో నాకు కొద్దిగా అర్థమయ్యేది కాదు. తర్వాత తర్వాత దానికోసం పూర్తిగా తెలుసుకున్న తర్వాత చీపురికి ఎంత విశిష్టం ఉన్నదా, ఈ రోజు తెచ్చుకోవడం వల్ల ఎంత ప్రాప్తి కలుగుతుందని తెలిసిన తర్వాత ఇంకా ఎప్పుడు కూడా ఇలా అయితే తేకుండా అయితే ఉండలేదండి. ప్రతి సంవత్సరం కూడా ఏది సమయంలోనైనా గుర్తు వస్తే ఈ చీపురు అయితే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజలో అయితే పెట్టిన తర్వాత వాడడం అనేది తప్పనిసరిగా చేస్తూ ఉంటాను. అయితే మనం ఈ చీపుని సంవత్సరం అంతా వాడడం, ఆ తర్వాత మళ్ళీ వచ్చిన ధనత్రయోదశికి మార్చుకోవడం కూడా మంచిది. లేదంటే ఒక 2-3 చీపులు తెచ్చి ఉంచుకోవడం కూడా మంచిది. ఈ విధంగా అయితే తప్పనిసరిగా చేయండి. మనకి ఎంతో విశిష్టాన్ని అయితే కలగజేస్తుంది. ఏదైనా మనం మంచి చేసేది కానీ చెడు చేసేది అయితే కాదు కాబట్టి ఇలాంటివి చేయడం కూడా ఏమాత్రం తప్పు అయితే కాదండి. ఒకవేళ ఈ వీడియో అయితే ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.